ఎట్టకేలకు ప్రభుత్వ పెన్షన్దారులకు శుభవార్త చెప్పిన ఈపీఎఫ్ఓ. అవును, ఈపీఎఫ్ ఎట్టకేలకు పెన్షన్దారులకు శుభవార్త అయితే చెప్పింది. ఏ బ్యాంకు నుంచైనా సరే డ్రా చేసుకునే వెసులుబాటు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. డెబ్బై ఎనిమిది లక్షల మంది పింఛనుదారులకు ప్రయోజనం అయితే కలగబోతుందన్నమాట. ఈపీఎఫ్ చందాదారులకు అంటే పింఛనుదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలోని ఎక్కడి నుంచైనా ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ తీసుకునే వీలు కల్పిస్తుంది. ఈ మేరకు సెంట్రలైజ్డ్ పెన్షన్ సిస్టమ్ తీసుకువచ్చేందుకు ఈపీఎఫ్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర కార్మిక శాఖ తెలిపింది. E P F trust board chairman Mansukh Mandaviya తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి అయితే రానుందని ఆయన చెప్పారు. దీనివల్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పడం అయితే జరిగింది. ఈపీఎఫ్ అధికార అదే ఆధునీకరణలో భాగంగా సెంట్రలైజ్డ్ సిస్టమ్ పేమెంట్ సిస్టమ్ కీలక మైలురాయిగా ఆయన అయితే పేర్కొన్నారు. పింఛనుదారులు మనకి సో ఈ విధంగా ఎట్టకేలకు పెన్షన్దారులకు ప్రభుత్వ పెన్షన్లకైతే పెన్షన్దారులకు అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.